Nagar Kurnool జిల్లా కొల్లాపూర్లోని రాణి ఇందిరాదేవి ప్రభుత్వ పాఠశాల కళాశాలలో మూడో రోజు స్వర్ణోత్సవాలు సందడిగా జరుగుతున్నాయి. RID స్వర్ణోత్సవాల్లో పాల్గొన్న my home group chairman doctor Jupally Rameswararao, మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. ఇవాల్టి ముగింపు ఉత్సవాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఇవాల్టితో RID పాఠశాల కళాశాల స్వర్ణోత్సవాలు ముగియనుండగా సాయంత్రం తమన్ సారథ్యంలో మ్యూజిక్ కన్సర్ట్ నిర్వహించనున్నారు.
ఆయన ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత
ప్రస్తుతం my home group chairman Jupally Rameswararao మాట్లాడుతున్నారు.
కూర్చో, all and off, on and off.
లైవ్ ద్వారా చూద్దాం.
అది బాగా జ్ఞాపకం. అప్పుడు నువ్వు తప్పు చేస్తేనే పనిష్మెంట్ ఇచ్చినా, నువ్వు మళ్ళీ ఇంకో తప్పు చేసావని బయటికి తీసుకుపోయి గోడ కుర్చీ కూర్చోబెట్టి చేతి మీద బాగా స్టిక్ తీసుకొని కొట్టేవాడు. అంటే అవన్నీ చైల్డ్హుడ్లో వాళ్ళ టీచర్స్ యొక్క కమిట్మెంట్ అనేది ఒక విద్యార్థిని సొంత పిల్లలకన్నా ఎక్కువ ఓనప్ చేసుకొని వీళ్ళు తప్పనేది చేయకూడదు, మంచి విషయాలు నేర్చుకోవాలి, అందరితో శబాస్ అనిపించుకోవాలి అనేటువంటి సిస్టమ్ను మోటివేట్ చేశారు. కాబట్టి అవన్నీ మాకు బ్లడ్లో ఇన్కల్కేట్ అయింది. అబద్ధం చెప్పకూడదు, దొంగతనాలు చేయకూడదు, చెడు సావాసాలు పట్టకూడదు, ఇటువంటివన్నీ మా యొక్క మోల్డింగ్ అంతా గురువులే కారణం. ఇవాళకి ఆ యొక్క చాలా మూమెంట్స్ గుర్తు చేసుకుంటాం. నేను seventh to eighth to tenth six kilometres ఉండేది మా విలేజ్, నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అయితే అప్పుడు చాలా డెప్త్గా టీచర్ దగ్గర ఏదన్నా డౌట్ ఉన్నా అడగాలనే ఆ పరిస్థితి ఉన్న వాళ్ళే ఒకటికి పది మాటలు మంత్లీ. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా అంత ఫోకస్డ్ ఎడ్యుకేషన్ లేదని నా అభిప్రాయం. అప్పుడు ఒక ఒక స్టూడెంట్ గురించి టీచర్స్ పడే తపన అమోఘమైనటువంటి. కాబట్టి we all thankful for the teachers and environment surrounding us was so wonderful days. After long time నేను అదే అన్న ఇందాక నా స్పీచ్లో కూడా, ఇక్కడ స్టార్ట్ అయ్యి గ్రామంలో స్టార్ట్ అయ్యి టౌన్కి వచ్చి, టౌన్కి రావడం ఇది పెద్ద టౌన్ అప్పుడు మాకు, చిన్న గ్రామం నుంచి ఎంతో ఎగ్జైట్మెంట్. అప్పుడు ఒక అంబిషన్, మనం ఇంకా పెరిగి జిల్లా జిల్లా స్థాయికి చదువుకోవాలని. అట్లా జిల్లా నుంచి మళ్ళా హైదరాబాద్ హైదరాబాద్ పోవడం నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో గౌలిగూడ దీపాలు దిగి రిక్షాలో పోతూ ఉంటే అది అది చూసి అబ్బా this is the real world అనే అభిప్రాయం కలిగింది. అటువంటి ఫైర్ అనేది పైకి రావాలనేది ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది. అక్కడి నుంచి మొత్తం ప్రపంచం అంతా తిరిగి చుట్టేసి అన్నీ వచ్చిన అనుభవాల తర్వాత నాకు వచ్చిన కన్క్లూజన్, మన పుట్టిన గ్రామమే చాలా హ్యాపీగా బతికాం.
మనం చిన్నప్పుడు చదువుకున్న గ్రామం కొల్లాపూర్, కుడికిల్లా, ఇవే చాలా మెమరీస్ని మనకు మిగిల్చినాయి. అప్పుడేమో ఎంతో ఆశల యువకులం, ఆశల ప్రపంచంలోకి ప్రపంచమంతా తిరిగి రావాలి, ప్రపంచమంతా ఇంకో మనకన్నా చాలా బాగుంది బాగుంది బాగుందనే ఒక ఫైర్ ఇన్ the belly, దాంతో మనం పరిగెత్తుతూ ఉంటాం జీవితం. ఆఖరికి ఇప్పుడు అనిపిస్తుంది ప్రపంచం అంతా చూసినాక మన గ్రామం కానీ, మన గురువులు కానీ, మనకు చిన్నప్పుడు నేర్పించినటువంటి ఆ విలువలు కానీ మిస్ అవుతున్నామే, ఇక్కడ కూడా మనం అటువంటి వ్యవస్థ క్రియేట్ చేసుకుంటే బాగుంటుందో. అలా ఆ యొక్క ఆలోచనలో పుట్టిందే ఈ యొక్క అలుమిని. కాబట్టి నా అభిప్రాయంతో చాలామంది కూడా ఏకీభవించారు, ఏకీభవిస్తారని అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ అండి ఏకీభవించారు కాబట్టి ఇవాళ ఇన్ని వేల మంది ఈ కార్యక్రమానికి మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీకు అలాంటి గొప్ప గురువులు ఉన్నారు కాబట్టే ఆ క్రమశిక్షణను అలా అలవర్చుకుని జీవితంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా క్రమశిక్షణతోనే మీరు ముందుకు వెళ్తూ వచ్చారు. మీరు ఒక్కరని కాదు, ఇక్కడ చదువుకున్న విద్యార్థులంతా. అందుకే టీచర్ అంటే వేరు, గురువు అంటే వేరు. గురువుకి టీచర్కి ఒక వ్యత్యాసం ఉంటుంది. జీవితంలో మనల్ని ముందుకు నడిపేవారే గురువులు అని చెప్పి అంటారు. అట్లాంటి మంచి గురువుల్ని పొందిన మీరందరూ కూడా నిజంగా చాలా చాలా అదృష్టవంతులు. అయితే నాకు ఈ చిన్న డౌట్ ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ సందర్భంగా మీరు అందరూ ఇక్కడ కలిసారా? మీరందరూ ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నారా? సరే, మీరిద్దరైతే రెగ్యులర్గా మాట్లాడుకుంటూనే ఉంటారు. సార్, మీరంతా ఈ వేదిక మీరు ఇక్కడే కలిసారా? మీరందరూ టచ్లో ఉన్నారా? ఎంతమంది ఫ్రెండ్స్తో మీరు టచ్లో ఉన్నారు ఇన్ని దశాబ్దాలుగా అన్నది I just wanted to know. Sir Jayaram గారు.
నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి చాలామంది వచ్చిండ్రు. వాళ్ళందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు.
సార్, మీకు ఫ్రెండ్స్ ఉన్నారు సార్, నాకు తెలుసు.
మొదటి
టచ్లో ఉన్నారా అన్నది నా ప్రశ్న.
టచ్లో ఉన్నది మన గ్రేట్ పొలిటికల్ పవర్ మన జూపల్లి కృష్ణారావు గారు.
కృష్ణారావు గారు.
Always we are in touch and then అతను కూడా ఏదైనా కూడా ఇన్వైట్ చేస్తే వచ్చేవాళ్ళు, అందరం కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం కొందరు. తర్వాత వేరే ఫ్రెండ్స్ అందరూ కూడా టచ్లో ఉన్నారు కొందరు, అట్లని ఏం లేదు. పోతే చాలా ఏళ్ళు అయింది కాబట్టి obviously you are correct, some of them you know we lost the contact. But when I saw the first time, ఎప్పుడైతే కట్టినేని ప్రసాదరావు గారు ఈ ప్రోగ్రామ్ ఇట్లా స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పిండు.